యేసయ్య ప్రేమ నీకు
నిన్ను ప్రేమిస్తున్నాడు తల్లి. నీ సహోదరుడా, నిన్ను ప్రేమిస్తున్నాడు.
యేసయ్య సిలువ సువార్త
అందుకనే ఈ ప్రాంతానికి మరొకసారి వచ్చాడు ఆయన.
సందేహమేలా, సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు. గాయాలలోని వేరు తాకించి చూడు. సందేహమేలా.
ఈ లోకము మంచిది కాదు, లోకములో జరుగుతున్న దినాలు మంచివి కాదు, ఆయన దగ్గర మాత్రం క్షేమము ఉన్నది అనేటువంటి వాళ్ళు యేసయ్యా మీరు నాకు కావాలి నాయనా, మీ కొరకు నేను బ్రతకాలని ఇష్టపడుతున్నానయ్యా, మీ కొరకు నేను జీవించాలని ఇష్టపడుతున్నానయ్యా, మీ కొరకు నేను నిలబడాలని ఇష్టపడుతున్నానయ్యా. నన్ను సరి చేయడానికే, నన్ను హెచ్చరించడానికే, మీరెవరో మరొకసారి తెలుసుకోవడానికే ఈ ప్రాంతానికి మరొకసారి మీటింగ్లు వచ్చాయి ప్రభువా. నా జీవితం సరి చేయండి అయ్యా, నా జీవితాన్ని బలపరచండి ప్రభువా. ఒక మంచి తీర్మానం చేద్దాం మీ రాత్రికాల సమయంలో చిన్న ప్రార్థన ద్వారా. ఈ రాత్రికాల సమయంలో యేసు ప్రభు నాకు కావాలి, ఆయన కొరకు నేను బ్రతుకుతాను, ఆయన కొరకు నేను జీవిస్తాను. ఆయన ఎంత గొప్పవాడో ఈ రాత్రికాల సమయంలో నాకు అర్థమైంది. ఆయన నా కొరకే వచ్చాడు. మీ కుడి హస్తాలు ఎత్తి చూపండి. యేసయ్య నాకు కావాలనేటువంటి సిగ్గుపడవద్దు. యేసయ్య చేతులు మీ చేతులు వేయండి. యేసయ్యతో ఒక నిబంధనకు రండి. అయినా ఇంతకాలం నా కొరకు నేను బ్రతికాను, ఇంతకాలం నా కుడి